ద్వాపర యుగంలో ఇంద్రుని సంతృప్తి చెందడానికి గోపాలులు ఇంద్రుని పూజిస్తారు. దానికి శ్రీకృష్ణుడు మనం గోపాలులం గోవును పూజించాలని చెప్తాడు. దీంతో గోవులను పూజిస్తారు వాళ్ళు. ఇంద్రుడు భీకర వర్షాలను కురిపిస్తాడు. దానికి ప్రజలు గోవులు ప్రమాదంలో పడతాయి. దాంతో శ్రీకృష్ణుడు వాటిని కాపాడటానికి తన చిటికిన వేలుతో గోవర్ధనగిరిని పైకి ఎత్తుతాడు. ఇరువురు గోపాలులతో కలిసి గోవులను ఇంటికి తీసుకుని వస్తాడు కృష్ణుడు. మధురా నగరంలో కంసుని చెరసాలలో జన్మించిన కృష్ణుడు పుట్టగానే తన తండ్రి వసుదేవునిచే రేపల్లెలోని నందుని ఇంట చేరి యశోదాదేవి ముద్దు బిడ్డగా బాల్య జీవితం గడిపాడు. పాలు తాగే ప్రాయంలోనే తనను చంపటానికి కంసుని చే పంపబడిన పూతనను బుడిబుడి నడకల ప్రాయంలో శకటాసురాదులను సంహరించాడు కృష్ణుడు. చిరు ప్రాయంలో యశోదకు తన నోటిలో అండపిండ బ్రహ్మాండాలన్నీ కూడా విశ్వాన్ని చూపించాడు యశోదకు. ఆ యశోదా తల్లి ఆశ్చర్యపోయిందప్పుడు. దోగాడే వయసులో యశోదచే నడుముకి కట్టబడిన రోలుతో రెండు మద్ది చెట్లను, మర్రి అంటే తాటి చెట్లను, శాపాలు వస్తే అలా అవుతాయన్నమాట, కూల్చి మద్ది చెట్ల రూపంలో ఉన్న గంధర్వులను శాప విమోచనం చేశాడు కృష్ణుడు. అన్న బలరామునితో కలిసి చేరి స్నేహితులతో గోపాలుడయ్యాడు. వేణుగానంలో అసాధారణ ప్రజ్ఞ చూపించి ఆపాల గోపాలాన్ని మంత్రముగ్ధులను చేశాడు కృష్ణుడు. కాళింగి నదిలో ఉన్న కాళీయుడి తలపై నృత్యం చేసి తాండవ కృష్ణుడయ్యాడు బుజ్జికృష్ణుడు. కాళీయుని మదమణిచి కాళిందిని విడిచి దూరంగా పంపే రేపల్లె వాసుల మన్నలను కూడా పొందాడు మన కృష్ణుడు. ప్రళయకాలంలో గోవర్ధనగిరిని అంటే 16 ఏళ్ల వయసులో తన చిటికెన వేలుతో ఎత్తి రేపల్లె వాసులను ఆ గిరి కిందకు చేర్చి కాపాడి ఊరి ప్రజలను మనసులో భగవంతు స్థానాన్ని సంపాదించుకున్నాడు కృష్ణుడు. అల్లరి పనులతో అలరించి అందరి చేత మన్నలను పొందాడు. వాళ్ళలో ఉన్న తల్లిదండ్రులను వారితో పాటు విడిపించి మిగతా వాళ్ళను కూడా ద్వాపరకు చేర్చాడు కృష్ణుడు. దేవకీ వసుదేవుల కొరకు విద్యాభ్యాసానికి సాందీపని ముని ఆశ్రమం చేరుకుని అక్కడ కుచేలుని చలి అంటే స్నేహాన్ని పొందాడు. గురుదక్షిణగా అంతకు పూర్వమే మరణించిన గురుపుత్రుని బ్రతికించి తెచ్చి గురువుకి బహుమతిగా ఇచ్చాడు. విద్యాధనంతో తన తల్లిదండ్రుల వద్దకు చేరుకున్నాడు. శ్రీకృష్ణుడు కాళీయ అనే పెద్ద నల్ల సర్పంతో పోరాడి బృందావనం నుండి వెళ్ళగొట్టాడు.
ఒక పెద్ద నల్ల సర్పం కాళీయ బృందావనంలోకి ప్రవేశించింది. తన కుటుంబంతో సహా యమునా నదిలో నివసిస్తూ ఉండేది. కాళీయ తన విషముతో నది నీటిని నెమ్మదిగా విషపూరితం చేసేశాడు. నీరంతా విషమైపోయింది. గ్రామస్తుల జీవితాలను ఇంకా తాగడానికి నీళ్లు కూడా లేకుండా చాలా కష్టాలు పడుతుండేవాళ్ళు. నల్ల సర్పాన్ని వదిలించుకోవటానికి ప్రజలు అన్ని విధాలుగా ప్రయత్నించారు. శ్రీకృష్ణుడు తన ప్రజల కష్టాలను చూడలేక కాళీయునితో పోరాడాలని నిర్ణయించుకున్నాడు. కాళీయుని తలపై దూకి దానిపై నృత్యం చేస్తూ పామును కొట్టడం ప్రారంభించాడు. శక్తినంతా కోల్పోయింది. కాళీయుడు మరణానికి చేరువలో ఉన్నప్పుడు అతని భార్యలు ప్రత్యక్షమై శ్రీకృష్ణుణ్ణి వేడుకున్నారు, కరుణించమని ప్రార్థించారు. కృష్ణుడు సర్పాన్ని కరుణిస్తాడు, వదిలేస్తాడు. కాళీయుడు శ్రీకృష్ణుని గొప్పతనాన్ని, బలాన్ని గ్రహించి నదిని విడిచి వెళ్ళిపోతానని వాగ్దానం కూడా చేస్తాడు. పాము నదిని వదిలి వెళ్ళిపోవడము, అక్కడ జరిగే ప్రతి రాక్షసుల్ని చంపి ప్రజలను రక్షిస్తూ ఉండటంతో శ్రీకృష్ణుని విజయానికి ప్రజలందరూ ఎంతో సంతోషించారు. ఎన్నో కష్టాలు పడిన కృష్ణుడు ఏ రోజు కూడా తాను కష్టపడుతున్నానని అనుకోకుండా ప్రజల సుఖమే తన సుఖం అనుకుంటూ ఎన్నో పనులు చేశాడు చిన్నప్పుడే మన బుజ్జి కృష్ణుడు. ఇంకోసారి ఇంకో విషయం విందాం. జై శ్రీకృష్ణ.